శాబాష్.
అమ్మమ్మ నేను తారలేనే అమ్మవో దాసిలారా,
ఆ?
ఇద్దరిని కానలేదు ఇగురం పూదలు వదకుమ్మా, ముగ్గురిని కానలేదు మూల పూదలు వదకుమ్మా, ఇంత చేసిన పురుషుడోయమ్మా ఇప్పుడేటు ఆయనకుమ్మా,
ఇప్పుడే రూపాయలకొమ్మా
మంత్రసల్లా విలువరమ్మా అమ్మా ఓ దాసిలారా, మంత్రసల్లా విలువరమ్మా, మంత్రసల్లా మీరు విలువరమ్మా అమ్మా ఓ అర్జుడు విలుస్తావు.
మంత్రదాల మీరు ఎవరమ్మా
అది పట్టుకో, ఇది గుడ్డు
అమ్మ ఓ దాసులారా
ఓ దేవుడా,
ఇది గుడ్డు పట్టుకో.
ఓ రావరా
ఓ రమణ, ఓ శంకర,
ఓ భగవంతా,
ఓ దాసారా, వీళ్ళెవరే
అచ్చిండు. ఓ ఈడ
వీళ్ళెవరే?
వీళ్ళెవరో ఎరకలేదురా.
ఏమి నాకైతే తెలుస్తలేదు అది.
ఈయన బత్తు డాక్టరు, మత్తు మత్తు డాక్టర్ రా.
ఏం డాక్టరు?
మత్తు ఎక్కింది మరి
మత్తు డాక్టర్. గీనెందుకు వచ్చిరా ఇప్పుడు?
ఆడు ఎప్పటికి మత్తులే ఉంటాడు.
మత్తుల్లో
గీనెందుకు వచ్చిండు ఇప్పుడు?
ఈయన ఎందుకు అంటారా ఇప్పుడు? ఈయన సూది ఎత్తనే డెలివరీ కావంటే అట్లనే అయితే అదే డెలివరీ తెచ్చిండో తెచ్చినవా సూదులు బుడ్లు అయ్యా అంటావు.
దొరసానికా వేసిండా మరి? అడుగు మరి,
తెచ్చిండా?
ఏం తెచ్చిండు మరి?
ఇక సూదులు కత్తు కత్తులు తెచ్చినవా? ఇటే ఉంటాయి ఇక కత్తులు. లేకపోతే
కత్తులు మొట్లు
తెచ్చినవా కత్తులు? ఆపరేషన్ చేస్తాను నువ్వు.
మొట్టు మొట్టు పట్టుకొచ్చినావా?
అన్ని అన్ని తెచ్చినాడు ఇరికే.
ఓరి అరమదేవో ఎలకుమరాజా, అరమదేవో తల్లి కడుపు లోపల సక్కాన పిల్లగాను ఏడు మాసాలు ఎనిమిది నెలలు కుడి పదం నాలుగు నెలలు పెద్దాదే తల్లి కడుపు లోపల సక్కాన ఆడి విల్లారో పుట్టబట్టేనా బాల పుట్టి నా గడియలో బాల ఏ బాల పుట్టని ఏమైనా ఊసు గట్టే మున్నూరు కాపు కౌరుగం మురుగుల వర్షం ఉరువబట్టే పట్టవగలు సుక్కల తల్లు రాలబట్టే చక్కని బిడ్డలు పుట్టబట్టేనా.
ఏలకు మహారాజా ఇద్దరు బిడ్డలు ఉంటే గడియ లోపల కైలాసము కదలాబట్టే, వైకుంఠము అల్లల్లరా ఆడబట్టే, బ్రహ్మాండము అల్లబట్టే, బ్రహ్మగుడి తప్పబట్టే, ఇత్తు పూజ తప్పబట్టే, బాలలు ఉంటే నా గడియ లోపల. ఆగు అమ్మవారు విజయదేవి కడుపు లోపల సక్కదల్ల బిడ్డలు పుట్టంగానే మూడు గడియలు మూర్చలు ఎత్తింది ఆ విజయదేవి. ఏడుగురు దాసోళ్ళు అమ్మవారు చెవుల దూదులు పెట్టి మల్లకు దాసలు పెట్టి ఆగో పట్టు పరపర మీద అమ్మవారుడు వండుకోబెట్టి పుట్టిన ఇద్దరు బిడ్డల చేత పట్టిండ్రు ఆ దాసి వాళ్ళు. పొడిచేని పొద్దుకు అనుకుంటున్నది కానీ బిడ్డలకు ఏమంకలేదు. సూర్యుడాడు వడస్తావా నేను పొడవన్నట్టు అంత సన్నంగా ముత్యాలోనే ఇద్దరు బిడ్డలు పుట్టంగానే ఏడుగురు దాసులు కొల్లు గుట్టలు అవి ఆయనకు తక్కలా కేసి నాలుగు గుడ్డల నీళ్లు కాగబెట్టి నాలుగు గుడ్డల నీళ్లు వెయ్యి నీళ్లు సైన్లు ఏకం వేసి నలభై గుడ్డల తొరలించి ఏంటిది కొడలు బట్టి ఆపాకు ఇళ్లతోటి పులువాయిలు కొమ్మలతోటి పుట్టు వైలలు వాపి ఇద్దరు బిడ్డలకు స్నానాలు వస్తున్నారు ఆ దాసి వాళ్ళు. ఏడుగురు దాసోళ్ళు ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని ఎడబట్టి ఎడంత్రాల మారు లోపల ఇక అల్లల్లో అల్లనే రల్లో అల్లల్లో అల్లనే రల్లో అల్లల్ల నేరడి అల్లనేరడి అల్లల్లో అల్లనే రల్లో ఇక అల్లల్ల నేరడి అల్లనేరడి అల్లల్లో అల్లనే రల్లో ఏడుగురు నా దాసి వాళ్ళురా అల్లల్లో అల్లనే రల్లో ఇక జాలారి బండకాడరా అల్లల్లో అల్లనే రల్లో ఇక బాలగురునాలంట వట్టిరే అల్లల్లో అల్లనే రల్లో ఓట్రా ఇక కాలు రెక్కలు తీడవట్టిరా అల్లల్లో అల్లనే రల్లో ఇక కాలు రెక్కలు తీడవట్టిరే అల్లల్లో అల్లనే రల్లో ఇక తడి పేరుస్తారప్పు పోసిరే అల్లల్లో అల్లనే రల్లో తడిపేడి తడిపేడి స్నానాలు ఇద్దరు బిడ్డలకు పోసిండ్రు మురిసి ముద్దులాడిండ్రు ఏడుగురు దాసోళ్ళు. ఇక ఏడేడు మేడాలు
కలియేడు మిద్దాలు
ఏడేడు మేడాలు
కలియేడు మిద్దాలు
ఇక దొరసాని బేబీకి వాళ్ళు రానే వచ్చేరా. ఇక ఏమమ్మా తల్లిరో దయగల్ల తల్లిరా అమ్మా విజయదేవి నీ గర్భాన ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రమ్మా అన్న సన్నంగా ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రని ఆగో తల్లి మైల వాపి తల్లికి స్నానం పోసి పిలగళ్ళకు స్నానం పోసి మూడు గడియల్లా అమ్మవారు తెలివికి రంగనే తల్లి వడి లోపల బిడ్డలు పెట్టిండ్రు ఆదాసి వాళ్ళు.
దాసి, నా బిడ్డలు ఎలా ఉన్నారే?
ఓ మొత్తం నా లెక్కనే ఉన్నారమ్మా.
వాళ్ళ నీ లెక్కుంటే అరగా దొరసాని బిడ్డలు.
ఏందిరా అది ఎందుకురా?
అబ్బో ఇక నీ లెక్కుంటే బాగానే ఇక
ఇప్పుడు అవ్వ పెగ్గేసిన కాంచెల్లి నా నాకెళ్ళి చూస్తా.
పెగ్గేసిన ఎక్కడే పెగ్గు పాడవాడా.
పెగ్గుని ఎందుకు ఎత్తనే
ఆ గదే పెగ్గినేచో దాన్ని పెగ్గినేచో అంటారు కాదురా.
ఎందుకేమన్నా అనరా నరుడు.
అందరూ అనగా మనం అనాలిరా, మొత్తం మొత్తంగా అదే వస్తుంది.
నాలుగు సార్లు అనంగా అనంగా అదే వస్తుంది.
నాలుగు సార్లు వస్తుందనే వస్తుంది. అదే నీ నాలుక దొడ్డున్నది, ఉప్పు కాయం వేసి రాకాలే.
రాకుతూనే వస్తా అదిరా. ఇక ఆమె గర్భవతి అయిన కాంచెల్లి అయితే బరినాలి కాదా, అయితే
గొర్రె నాలుగున్నట్టుంటా.
ఆ
ఆమె గర్భవతి అయిన కాంచెల్లి ముఖం చూస్తలేదురా.
ఆ
ఆ గర్భవతి అప్పుడు ఎవరి ముఖం చూస్తారో గాల ఎక్కడే పుడతారా అట్లా.
ఆహా
నీ ముఖం చూస్తుంది, అలా మొగని ముఖం చూస్తుంది.
ఇక గర్భవతి అయినాక కూడా ముఖం చూస్తారు మొగరి ముఖం.
రోజు అత్తంటే పోతా అంటే చూడకపోతే ఎవరు చూస్తారా?
ఆగో గర్భవతి అప్పుడు ఎవరి ముఖం చూస్తే గాల లెక్కనే పుడతారట. అందుకొరకే ఎప్పటికి పావురంగా
ఇక నీ లెక్క కూడితే ఇక బాగానే. ఇక ఎవరు చేసుకుంటారు వాళ్ళు?
అదే ఎందుకురా ఈ గచ్చిపాటు కాను కదా ఇట్లా కూడా ఉన్నదిరా.
నేను చేసుకోకనే ఎవరు చేసుకోకనే గిట్ల కాలిపోతుంది.
ఏం చేయాలరా మరి? ఎవడు తీస్తారు, శివుడు తీస్తలేడా, మైసానికి దగ్గుతలేడా, దగ్గత్తలేడా?
ఇంకా ఇంకరా ఇంకా నీకు వయసు పడ్డ కొద్ది ఇంకా వస్తారు నీకు.
నీ గతి పాడుగా చేసుకోరా అరిగా, నీ గతి చల్లడు.
ఇక అంతే నీది. ఇక
అమ్మా ఇక నీ బిడ్డలకు స్నానాలు పోసినావు, నీ చేతిలో పెట్టినావు.
ఆ చో
ఓంది నాన్న ఓం కావాలరా, బాపత్తడు ఆపు తెత్తడు.
ఏంది నాన్న ఓం కావాలరా బాప అత్తడా ఆపెందుకే?
అవ్వ కోటలు బిడ్డల కోటలు చాలా అవ్వకు
ఆపు సరిపోతా నీ ఫుల్ అయినా చాలతలేదు.
బాటలు లేదు, బల్ల దిగేది లేదా?
ఏ అస్సలకే.
అమ్మా దాసిలారా, అమ్మా దాసిలారా అని ఆ బిడ్డను ఎత్తుకొని కన్న తల్లి చూడు, ఒక తల్లికి తల కట్టి నడుముకి నడి కట్టి కట్టి చెవుల్ల దూదులు పెట్టి
ఆ ఆ ఆ
కన్న బిడ్డలు తీసుకువచ్చి తల్లి చేతులు పెట్టంగానే బిడ్డలు చూసి ఆ తల్లి ఆనందపడుతున్నది. బిడ్డ నీ రూపురేఖలు ఎంతో ముద్దుకున్నాయా అని. అయ్యా రామ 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 ఇంత ఇంత బాలలాట రామ రామ రామ
రామ రామ రామ ఏయ్
పచ్చి పాలు వయ్యవట్ట రామ రామ రామ
రామ రామ
అయ్య బాబు రంగ దాదవట్ట రామ రామ రామ.
రామ రామ.
ఏడేడు మేడల్ల బిడ్డలను ఎత్తుకొని తల్లి సంబరపడుతుంది. నాకు కొడుకులు లేరు నా ఇంట్లో, బిడ్డలు లేరు నా ఇంట్లో, నాకిద్దరు బిడ్డలు పుట్టిండ్రంటే ఇంకా నాకేమో కావాలి. తల్లంత నాడి విల్లుంటే తల్లి కాసరాట, మొలకంత మొగోడుంటే తండ్రి కాసరాట. ఇయ బిడ్డలాను ఎత్తుకొని ఆ తల్లిరా
బిడ్డలను ఎత్తుకొని ఆ తల్లిరా
ఆనందపడుతుంది ఓ దేవుడా.
ఆనందబంధ ఉంది ఓ దేవుడా.
అయ్య రముడా రామన్న రామ రామ రామ
రమణ రామ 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 రామ
రముడా రామన్న రామ రామ
రామ రామ.
రమణ రామ
రామ రామ రామ. భవనాల లోపల ఇద్దరు బిడ్డలు చూసి కన్న తల్లి విజయదేవి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. తల్లి సంగతి ఇక్కడ ఉండంగా రాజుల కచేరి కాడ కరుణాకర మహారాజు
తాత తాతరా బక్కయ్య తాత.
ఇక రాజ్యమేల రాజుకు రావో దేవుడో, ఇక రాజ్యమేల రాజుకు రావో దేవుడా.
రాజుకురా ఓ దేవుడా, రాజువేల రాజుకురా ఓ దేవుడా.
నడిగుళ్ళ కచేరి మీద కూర్చుండి రాజ్యమేలే రాజు కరుణాకర మహారాజుకు ఇద్దరు బిడ్డలు పుట్టిన సంగతి రాజ్యాన రాజుకు తెలిసిందే అవ్వా. రాజు జాలిగుండే తల్లువానే ఓ దేవుడా,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లువానే ఆ రాజుకు,
గుండెలకు వెల్లువానే రాజుకు,
ఇక గుండెలకు బెల్లువానే ఆ రాజుకు.
గుండెలకు వెల్లువానే రాజుకు.
ఆనాడు కాళికమ్మ గుళ్ళ కాడ ఏమంట మాటిచ్చిండు, కొడుకులు పుట్టాలే, నా భార్య నా ప్రాణం తీయాలి, నా భార్య ఇద్దరు కొడుకులు ఆదుకోవాలనుకున్నాడు. గాని అమ్మవారు విజయదేవికి ఇద్దరు బిడ్డలు పుట్టిన సంగతి రాజ్యాన రాజుకు తెలుసనే అమ్మా. ఇక బామరాయే బామ, బామ విజయాదేవి పాపకారి చేతులు చేతులతోటి బామ నీ ప్రాణం నేను ఎట్లా తిట్టు బామా, నువ్వు చచ్చిపోతే ఇద్దరు బిడ్డలా ఎవరు చాలవాలే, ఎవరు పెంచవాలే, నీ మీద ప్రేమ నాకు తీరాలేదు, నా మీది ప్రేమ నీకు తీరాలేదు, ఏమంటా నేను నీకు చెప్పవాలే.
దేవి అవగారి చేతుల్లో చేతులతోటి బామ, నీ ప్రాణం లేదు ఎట్లా నీకు బామ, నువ్వు చచ్చిపోతే మన ఇద్దరు బిడ్డరా ఎవరు చదవాలి, ఇక ఎవరు పెంచవాలి, నీ మీద ప్రేమ ఇక నాకు తీరాలేదు, నా మీది ప్రేమ నీకు తీరాలేదు, ఏమంటా నేను నీకు చెప్పవాలే.
బామా విజయదేవి, నీ కడుపు లోపల ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు, నా పాపపు చేతులతోటి నీ ప్రాణం ఎట్లా తీయాలమ్మా అని రాజ్యాల రాజు మది లోపల కల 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 కన్నీరు పెడుతున్నాడు. వల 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 రాజు వల తేరుతున్నాడు కచ్చేరి మీద కూర్చుండి. మరి నేను పోకపోతే నా భార్య ఏమనుకుంటుందో, నా భార్య మనసు చిన్న పోతుంది కావచ్చు, వెళ్ళిపోయినా ఇద్దరు బిడ్డలు నా భార్యను చూస్తానా అని భవనాల వేటికైనా రాజు వస్తా ఉన్నాడమ్మా, భవనాల వేటికైనా ఏ
భవనాల వేడికైనా రాజు వద్ద ఉన్నాడమ్మా, భవనాల వేడికైనా
రాజు వస్తా ఉన్నాడమ్మా భవనాల వేటికైనా.
రాజు వద్ద ఉన్నాడమ్మా, భవనాల వేడికైనా.
ఆ రామ ఓ రామ అయోధ్యపతి రామ, ఆ రామ ఓ రామ,
రామ జయ రామ అయోధ్య పతి రామ, రామ జయ రామ,
ఏ అయ్యో ఆ రామ జయ రామ అయోధ్యపతి రామ, ఆ రామ జయ రామ.
రామ జయ రామ అయోధ్య పతి రామ, రామ జయ రామ.
బామా బామని కలకల కలకల బాధపడుకుంటే రాజు సిరి కళ్ళ ముఖము చిన్న ఉచ్చుకొని భార్య భవనాలకు రావంగానే బామాని పిలవంగానే ఆ బిడ్డలనెత్తుకొని నా భర్త చేతులు పెట్టితే నా భర్త ఆనందపడతాడా అని, తల్లి బిడ్డలా నువ్వు తీసుకొచ్చనా, భర్త చేతుల్లో పెట్టనా, బిడ్డలను తీసుకొచ్చనా.
బామా విజయదేవి
వరదాలే దుల్లబెట్టరా బిడ్డలను తీసుకొచ్చనా.
భర్త చేతుల బిడ్డలు పెట్టంగానే రాజు ఇద్దరు బిడ్డల ముఖం చూసిన రాజు కళ్ళల్లా నీళ్లునైనా ఆరిపోతా ఉన్నాయమ్మా, కళ్ళల్లా నీళ్లునైనా.
కాలిపోతా ఉన్నాయమ్మా కళ్ళల్లా నీళ్ళునైనా.
అయ్యో భగవంతా, కొడుకులు పుడతారనుకున్నా, కొడుకులు పుడితే నా ప్రాణం పోయిన మంచిది అనుకున్నా గాని ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. కాళికమ్మకు నేను మాట ఇచ్చిన నా భార్య ప్రాణం ఎట్లా తీయాలో, నా పిల్లలు ఆగమైతారు కావచ్చు. అమ్మా నిలబడ్డా కాడరాదు, నీళ్లు తీస్తా ఉన్నాడమ్మా, నిలబడ్డా కాడరాదు,
నిలబడ్డా కాడరాదు.
నిలుగుతా ఉన్నాడమ్మా నిలబడ్డ కాడరాదు.
కళ్ళల్లో నీళ్లు కల తిరుగుతున్నాయి. అప్పటి వరకు కాళికమ్మన్న మాట భార్యకు చెప్పలే. ఆ తల్లి విజయదేవి భర్త వంక చూస్తళ్లకు నీళ్ళల్ల కళ్ళల్ల నీళ్లు కల తిరుగుతాయి. అప్పుడు ఆ తల్లి ఏమంటుంది, నాదా కరుణాకర మహారాజా, ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రని సంభ్రమతోటి నీ చేతుల బిడ్డలు పెడితే బిడ్డలు చూసుకొని బాధపడుతున్నావు, కొడుకులు పుట్టలేదని ఇట్లా రంది పడుతున్నావా? కొడుకులైతే ఏంది, మనకు బిడ్డలైతే ఏంది, ఫలము లేని మనకు ఆడపిల్లల భగవంతుడు ఆ తల్లి వరమందు మనకు బిడ్డలు పుట్టిండ్రంది, ఇంతకన్నా ఇంకేం కావాలి? ఆరు ఏడు కూడా పదమూడు ఏళ్ళు గొడ్డు వీగిన మన కడుపు లోపల ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రంటే సంబరపడాల గాని నీ కళ్ళల్ల నీళ్లు నాదా కల తిరుగుతున్నాయి, నువ్వు ఎందుకని బాధపడుతున్నావు నాదా? నాదా నా తోడి చెప్పు నాదా ఓ నాదా,
నా భార్య పురాణ ఓ నానా,
నా నాద ప్రాణ నాదా ఓ నాదా.
నానా నానా ఓ నానా,
నా బామరావు చిన్నదానా నా భార్యో,
బామరావు చిన్నదానా నా భార్య,
బామరావు విజయదేవి విజయదేవి,
బామరావు విజయదేవి విజయదేవి.
బామా విజయదేవి, నేను ఏడుస్తలేనమ్మా.
ఏమిటయ్యా అవి?
ఇన్ని రోజులకు మన కడుపు లోపల ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. నాకు కొడుకులేమి ఎక్కువ కాదు, బిడ్డలేమి తక్కువ కాదు. ఇన్ని రోజులకు ఆరు ఏడు పదమూడేళ్ళు గొడ్డు బతుకు బతికిన మనకు ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రా అని ఆనందముతోటి వచ్చే ఆనంద బాష్పాలు కానీ ఇవి కన్నీళ్ళు కాదు బామ్మ.
ఆనందముతోటి వచ్చినేటి ఆనంద బాష్పాలు.
అవును.
మరి సంభ్రమతోటి నవ్వినా గాని కళ్ళల్లో నీళ్లు కారుతాయి, మరి ఏడిసినా అటువంటి ఏడిసినట్టు వచ్చేటి కన్నీళ్ళు అంటారు అని భార్యకు ధీర ధైర్యం చెప్పిండు.
హా హా హా
కానీ అప్పటి వరకు కూడా కాళికమ్మన్న మాట చెప్పలే. బామా మనకు బిడ్డలైతే ఏంది, కొడుకులైతే ఏంది, మనం సాదుకో బామని చెప్పి ఇద్దరు బిడ్డలు తీసిండు, భార్య చేతులు పెట్టిండు.
హా
లోన బాధపడుకుంటా కచ్చిరి కాడికి పోతున్నాడే కరుణాకర మహారాజు.
దినదిన ప్రవర్ధమానము నిలబడితే మనిషి ఆగుతాడు కానీ జరిగే కాలవేదన ఆగుద్దా? గడియలాగుతే, గంటలాగుతే, రోజులాగుతే, దినములాగుతాయా? మరి ఆనాడు ఈనాడు ఇరవై ఒక్క దినము దగ్గరికి వచ్చే మూడేళ్ల ఇరవై ఒక్క దినము నాడు ఆ తల్లి ఏమన్నది? ఓ నాద ప్రాణేశ్వర, మన బిడ్డల పేరు పెట్టాలే, పేరు లేని పిల్లల ముఖము చూడరాదు.
హా
చిన్ననాడు రావే రావే అంటే రమ్మన్నట్టయితది, పోవే పోవంటే పోమన్నట్టయితది.
హా
ఊరంతా పండగ వేసి అన్న దానాలు వేసి మన ఇద్దరి బిడ్డల పేరు పెట్టి అవయ్యా ఓ ప్రాణనాదా.
హా నవీరవాన్ని విడిసి నవీర మెలకేయించి రాజ్యం లోపల సాటిపోయించిండు రాజు. ఊరి లోపల ఎవరింటి కాడ పొయ్యి లోపల మంట పుట్టద్దు, పొయ్యిలకెళ్ళి పోగెళ్ళద్దు. పట్నం మీది ప్రజలందరూ నా ఇంటికే రావాలి, నేను చేసిన అన్నదానముల పాల్గొనాలని ఊరు మీద వండిన కూరగాయలన్నీ తెప్పించి అన్నదానం ఎప్పుడు మొదలు పెట్టానో వచ్చేవారు వస్తున్నారు, తినేవారు తింటున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు. విపలాపురి పట్టణం నుంచి శ్రేష్టమైనటువంటి తొమ్మిది మంది బ్రాహ్మణోత్తములు వినిపించిండు. ఆ బ్రాహ్మణోత్తములు ఎప్పుడు ఏరవచ్చనో, ఓ బ్రాహ్మణోత్తములారా, ఓ బామ్మార్దులారా.
అయ్యా,
ఎవరైనా నీకు బాబార్దులు?
ఆ బామ్మార్దులు అంటే బామ్మార్దులు కాదు, బ్రాహ్మణోత్తములారా అంటాను.
బ్రాహ్మణుల శ్రేష్టమైన బ్రాహ్మణులు నన్ను బ్రాహ్మణుల మాట వద్దయ్యా.
ఆహా, నువ్వే నానయ్యా?
మేమే మేమే బావాళ్ళు,
నువ్వు మీరే బ్రాహ్మణులు.
మేమే బావాళ్ళు.
నీ పేరేంటిది?
నా పేరా తులసి మొక్కల ఆకు మొక్క.
ఆ
ఏం మొక్కలరా?
ఆకు వక్కల.
ఆ తులసి మొక్కల ఆకు మొక్కల ఆ నా పేరు రామయ్య శాస్త్రి అంటారు.
ఆ తులసి మొక్కల ఆకు వక్కల రామయ్య శాస్త్ర.
అవును కదా, వీళ్ళు కూడా బాగులే, గుర్రస్తులు కాదు
ఈయన మీ వాళ్ళేనా? ఈయన కష్టాలు కాదా?
కాదు కాదు, వీళ్ళు బాగులే.
నీ పేరేంటిదయ్యా బ్రాహ్మణోత్తమ?
నా పేరు సీతారామయ్య శాస్త్రి.
సీతారామయ్య శాస్త్ర.
అవును కదా,
మరి ఇప్పుడు సీత ఎక్కడున్నది?
సీత నీకెందుకురా?
ఇష్టం ఉండకూడదు.
సీత నీకెందుకు?
ఆమె ఉండే కాడ ఆమె ఉంటుంది, నీకు అవసరమా?
సరే, ఈయన పేరు
నీకు నీకు నేను కావాలన్నా నీకెవరు కావాలి?
మీరే రావాలి తండ్రి, నా బిడ్డల పేర్లు పెట్ట. ఈయన ఈయన పేరేంటిది?
వెంకం బొట్లు, వెంకం బొట్లు.
ఏం బొట్లు? అందుకనే బొట్టు పొడిచినట్టున్నావు బిడ్డను.
అయ్యా ఏం కావాలి ఏం కావాలి?
ఇగో నాకు లేక లేక
దినాలా దినాలా దింపుడు కలవా? ఏం కావాలి చెప్పు.
ఈ మొలదారాలు తెంపుతారా? బాగా అలవాటు అయ్యి దినాలకు దింపుడు కావాలి. నీ అవ్వ కడుపులు కాల. నా ఇంట్లో దినాలు కాదు, దేవసాలు కాదు.
మరేంటిది?
లేక లేక నా గర్భం లోపల ఇద్దరు బిడ్డలు జన్మ పొందిండ్రు. నా బిడ్డల పేరు మీద పంచాంగం చూసి పంచాంగంలో ఏ పేరు అత్తగా పేరు పెట్టుండ్రయ్యా.
అయ్యా ఎవరికైనా లేక లేకనే పుడతారు తండ్రి,
అరే లేక లేక అంటే పుట్టిన వాళ్ళకైతే మళ్ళీ పుట్టురా.
మళ్ళా పుడతారా?
అన్నది లేకుండా ఉంటారా అని ఇద్దరు బిడ్డలను ఎత్తుకొని బ్రాహ్మణులు ఆ బిడ్డలను కన్నార చూసి చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము.
ఆ.
హా.
ఏకచక్ర మహాభోగి లోక సంచారిణవ పండితే పాంచక్రియే పరమ పండిత.
ఏ
ఆగు అన్నింటారు తేరి ఈ బిడ్డలు పుట్టిండ్రు.
ఆ.
పొడిసేడి పొద్దుకు వంకున్నది ఈ బిడ్డలకేమో వంకలేదు.
ఆ.
ఎంతో ముద్దుగుంటారు ఈ పిల్లగళ్ళు.
ఆ.
సువర్ణమంటే బంగారము, బంగారము సాయ కొద్ది పుట్టిండ్రు ఈ పిల్లగళ్ళు.
ఆ. ఆ.
రాజా కరుణాకర రాజా, నీ పెద్ద బిడ్డ సువర్ణం రూపము తోడి పుట్టింది.
హా.
నీ పెద్ద బిడ్డ పేరు సువర్ణ, నీ చిన్న బిడ్డ పేరు సుందరి దేవని పేరు పెట్టిండ్రు.
హా. నీ పెద్ద బిడ్డ పేరు సువర్ణ, నీ చిన్న బిడ్డ పేరు సుందరిదేవని ఎప్పుడు పేరు పెట్టను. సంబరపడ్డాడు కరుణాకర మహారాజు, సంతోషపడ్డాడు.
ఏ.